Welcome to Kirak T V. Team India ఘన విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ విజయం తర్వాత కూడా హార్దిక్ పాండ్యా కంటనీరు ముద్దు పెట్టుకున్న రోహిత్ శర్మ, అంటే ఎందుకు కంటతీరు పెట్టుకున్నారు రోహిత్ శర్మ, ఎందుకు ముద్దు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేది కనుక మనం చూసినట్లయితే ఐసీసీ టైటిల్ అంటే ICC T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు కోసం పదకొండేళ్ల నిరీక్షణకు భారత్ ముగింపు పలికిందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో కెప్టెన్ రోహిత్ శర్మ, ఆయనతో పాటు ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అందుకు సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు నెట్టింట్లో తెగ viral అవుతుంది కూడా. అయితే ఐసీసీ టైటిల్ అంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం పదకొండు సంవత్సరాలు వెయిట్ చేసిన తరుణంలో ఉత్కంఠభరితంగా సాగినటువంటి మ్యాచ్లో దక్షిణాఫ్రికాను టీమిండియా ఏడు పరుగుల తేడాతో ఓడించి టీ ట్వంటీ ప్రపంచ కప్ను కూడా గెలుచుకుంది. గత ఏడాది నవంబర్ పంతొమ్మిదిన అలహాబాద్లో నెరవేరిన కల ఎట్టకేలకు వెస్టిండీస్ నెరవేరింది. ఆ తర్వాత ఈ క్రమంలో కెప్టెన్స్ రోహిత్ శర్మ కూడా తనతో పాటు ఆ స్టార్ ఆల్రౌండర్ అయినటువంటి హార్దిక్ పాండ్యా చాలా ఎమోషనల్గా అయ్యారు. టీ ట్వంటీ వరల్డ్ కప్కు కొన్ని నెలలకు ముందు కూడా పాండ్యా ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించి చాలా విమర్శలు ఎదుర్కొన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఎంత ఘోర పరాజయం పొందిందో ముంబై టీం అనేది కూడా మనం చూసాం. అయితే హార్దిక్ కెప్టెన్గా చేయడం కంటే రోహిత్ శర్మను తొలగించడం పైన ఎక్కువగా చర్చ జరిగింది. రోహిత్ ఐదు సార్లు జట్టు ఛాంపియన్గా నిలిచాడు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మ మధ్య కుదరని కొన్ని వార్తలు అయితే మధ్య కుదరలేదనేసి కూడా వచ్చాయి. అయితే ముంబై ఇండియన్స్ జట్టు హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా చేసినప్పుడు అక్కడి నుంచి మధ్యలో విభేదాలు తలెత్తాయని కూడా చర్చలు వచ్చాయి. కానీ టీ ట్వంటీ ప్రపంచ కప్లో మాత్రం అందరూ పూర్తి భిన్నంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మ్యాచ్ జరిగినటువంటి తర్వాత కూడా హార్దిక్ పాండ్యా అటు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అంటే గెలిచి గెలిచిన తర్వాత కూడా ఆ మ్యాచ్లో అంటే స్టేడియంలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆ సమయంలోనే రోహిత్ శర్మ పరిగెత్తుకుంటూ వచ్చి హార్దిక్ పాండ్యా చెంప పైన ముద్దు కూడా పెట్టాడు. ఆ తర్వాత కౌగులించుకున్నాడు. హార్దిక్ పాండ్యా ఆ సమయంలో బాగా ఎమోషనల్ అయ్యారు, కన్నీరు కూడా పెట్టుకున్నారు. ఇది చూసినటువంటి ఎవరైతే ఫ్యాన్స్ అయితే ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అయితే ఎవరు ఉన్నారో, అలాగే హార్దిక్ పాండ్యా ఫ్యాన్స్ కావచ్చు లేదా మన రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే ఉన్నారు, ఫుల్ ఖుషి అయ్యారు అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో గెలుపు పైన గెలుపు విషయంలో కూడా పాండ్యా ఒక కీలకమైనటువంటి పాత్రను కూడా పోషించాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చివరి ఓవర్లో దక్షిణాఫ్రికా పదహారు పరుగులు చేయాల్సి ఉండగా పాండ్యా రెండు వికెట్లు పడగొట్టి ఏడు పరుగులతో గెలిచేలాగా కూడా అంటే టీంకు ఆ టీంకు ఏడు పరుగులతో టీమిండియా గెలవడానికి కారకుడయ్యాడని చెప్పుకోవచ్చు. ఈ టోర్నీలో పాండ్యా నూట నలభై నాలుగు పరుగులు చేయడంతో పాటుగా పదకొండు వికెట్లు తీశాడు. ఇందులో దక్షిణాఫ్రికా జరిగిన ఫైనల్లో కూడా మూడు వికెట్లు ఉన్నాయి అతనికి అని చెప్పుకోవచ్చు. దీంతో ఒక్కసారిగా టీమిండియా ఫ్యాన్స్కి అలాగే చాలామంది క్రికెట్ లవర్స్ కూడా ఇది ఒక మంచి మూమెంట్గా కూడా కనిపించింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కళ ఇప్పుడు నెరవేరడం మనకు శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్కు సంబంధించి మీరు చూడాలనుకుంటే మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.